ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. పాస్కా కాలంలో నాలుగవ ఆదివారం. నేను మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణములు ధారపోయెను. యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనం. సోదరుల, ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మంచి కాపరిగా మనకు దర్శనమిస్తున్నారు. అందుకే పాస్కా కాలంలోని నాలుగో ఆదివారాన్ని మంచి కాపరి ఆదివారం అని శ్రీసభ పిలుస్తుంది. ఇక ఈరోజు దైవ పిలుపుల కోసం కూడా శ్రీసభ ప్రత్యేకంగా ప్రార్థన చేస్తుంది. గొర్రెల కోసం ప్రాణాలు పెట్టిన మంచి కాపరి అయిన క్రీస్తును పోలిన గురువులను, దైవ సేవకులను దేవుడు మన సంఘాలకు ప్రసాదించాలని మనం అందరం ప్రార్థన చేయాలండి. యేసుక్రీస్తు వలె సంఘాన్ని ప్రేమించేవాళ్ళు, యేసుక్రీస్తు వలె సంఘం కోసం ప్రాణాలు కూడా పెట్టడానికి సిద్ధమయ్యేటటువంటి మంచి గురువులు, దైవ సేవకులు ఎంతమంది ఉన్నారండి. క్రీస్తు వలె సంఘ క్షేమం కోసం ప్రాణత్యాగం చేయగలిగిన సంఘ కాపరులు మనకెంతో అవసరం. కాబట్టి మంచి గురువులను, మంచి దైవ సేవకులను మనకి ఇవ్వమని దేవుణ్ణి అడుగుదాం. యూదులు యావే దేవుణ్ణి గొర్రెల కాపరి అని పిలుచుకునేవాళ్ళు. ప్రభువే నాకు కాపరి, ఇక ఏ కొదవయు లేదు అంటూ దావీదు కీర్తనలు పాడుకున్నాడు. కీర్తన గ్రంథంలోని ఇరవై మూడవ కీర్తన. ఆ కీర్తన తెలియని యూదులు ఆనాడు లేరని చెప్పాలి. ఇక ఈనాడు కూడా ఆ కీర్తన కొన్ని వందల రకాల గీతాలుగా రూపాంతరం చెంది క్రైస్తవుల గొంతుల్లో నాట్యం చేస్తుంది అని అంటే అతిశయోక్తి కాదండి. అంతలా ఆ కీర్తన మన జీవితాలతో పెనవేసుకుపోయింది. దానికి కారణం మనం ప్రభువును మంచి కాపరిగా ఎంత అభిమానిస్తున్నామో తెలియటమే. ఇక్కడ ఒక మౌలికమైన భేదాన్ని మనం గుర్తించాలండి. యూదులు దేవుణ్ణి గొర్రెల కాపరి అని చెప్పుకున్నారు. అయితే క్రైస్తవులు యేసుని ఏమంటున్నారు? మా మంచి కాపరి అంటున్నారు.
యూదులు దేవుణ్ణి గొర్రెల కాపరి అన్నారు. ఆపదలు కలగకుండా ఆయన తమను భద్రపరుస్తాడని, ఆకలి కొన్నప్పుడు భోజనం పెడతాడని, రోగం సోకినప్పుడు స్వస్థపరుస్తాడని, క్రూర మృగాల బారి నుండి దొంగల బారి నుండి రక్షిస్తాడని వాళ్ళు అభిమానంతో చెప్పుకునేవాళ్ళు. దేవుణ్ణి మంచి కాపరిగా కొనియాడేవాళ్ళు. నిజమేనండి, కాపరి లేకపోతే గొర్రె పని అయిపోయినట్టే. అది తనంతట తాను ఆహారం సంపాదించుకోలేదు, తనను తాను సంరక్షించుకోను లేదు. ఈ మన విషయానికి వస్తే మనం ప్రభువును మా మంచి కాపరి అంటూ ప్రేమతో పిలుచుకుంటూ ఉన్నాం. ఎందుకంటే యూదులు యూ ఊహించిన దానికంటే అద్భుతమైన కాపరి మనకు దక్కాడు. మన కాపరి తన మందైన మనల్ని రక్షించడానికి పరలోకాన్ని వీడి మన మధ్యకు వచ్చాడండి. మన రూపాన్ని ధరించాడు, మనలో ఒక్కడయ్యాడు. మన ఆత్మీయ ఆకలిని తీర్చడానికి ఆయన తన శరీర రక్తాల్ని ఆహారంగా చేసి మనల్ని పోషిస్తున్నాడు. మన రోగాలను నయం చేయడానికి ఆయన తాను గాయాల పాలయ్యాడు. చివరికి మనల్ని బ్రతికించడానికి ఆయన మరణించాడండి. సమృద్ధి జీవంతో, నిత్య జీవంతో మనలను నింపడానికి సిలువలో ఆయన వ్రేలాడాడు. అటువంటి కారుణ్యమూర్తిని మంచి కాపరిగా కలిగి ఉన్నందుకు మనకు ఎంతో గర్వంగా ఉండాలండి. యూదుల కంటే, మన చుట్టూ ఉన్న అనేకుల కంటే మనం ఎంతో భాగ్యవంతులమండి. ఈనాటి సువార్త భాగాన్ని మనం చదివినప్పుడు మనం ఎంత భాగ్యవంతులమో తెలుస్తుందండి. యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు చదివినప్పుడు నాలుగు కారణాలు మన భాగ్యాన్ని వర్ణిస్తున్నాయి. ఒకటి, మన కోసం యేసుస్వామి తన ప్రాణాలు ధారపోయటానికి సిద్ధంగా ఉన్నాను అంటున్నారు. నేను మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణములు ధారపోయును. పదవ అధ్యాయం పదకొండవ వచనం అండి. రెండవది, మనలో ప్రతి ఒక్కరూ ప్రభువుకు తెలుసు అంటున్నారండి. నేను నా గొర్రెలను, నన్ను నా గొర్రెలను ఎరుగును. పదవ అధ్యాయం పదిహేను వచనం. మూడవది, మన చుట్టూ ఉన్న వేరే గొర్రెలను కూడా తన దొడ్డిలోనికి తోడుకుని వస్తానని ప్రభు అంటూ ఉన్నారు. ఈ గొర్రెల దొడ్డికి చెందని వేరే గొర్రెలు నాకు కలవు, వానిని కూడా నేను తోడుకుని రావలయును అని. పదవ అధ్యాయం పదహారవ వచనం. ఇక నాలుగవది, మరణం మీద జీవం మీద తనకు అధికారం ఉంది అని ప్రభువు వక్కాణిస్తున్నారు. ఎవడునూ నా ప్రాణంను తీసుకొనుడు, నా అంతట నేనే ధారపోయుటకు దాన్ని తీసుకొనుటకు నాకు అధికారము కలదు అంటున్నారు. పదవ అధ్యాయం పద్దెనిమిది వచనం. సోదరులారా చూసారా, అటువంటి మంచి కాపరికి చెంది ఉండడం నిజంగా మన భాగ్యం కాదా? ఆయన మందలో ఒకళ్ళుగా ఉండడం మనకు దక్కిన అదృష్టం కదా. అయితే సోదరులారు, ఇక్కడ మనల్ని మనం కొన్ని ప్రశ్నలు అడగాలండి. మన జీవితాలను పరిశీలించుకోవాలి. మనం నిజంగా మన కాపరి అయిన క్రీస్తుతో జీవిస్తున్నామా? ఆయనకు లోబడి ఆయనకు ఆయనపై ఆధారపడి జీవిస్తున్నామా? లేక మన సొంత నిర్ణయాలు చేస్తూ మనకి ఇష్టమైనట్టు నడుచుకుంటూ ఉన్నామా? చూడండి, భద్రత కలిగించి ఆయన హస్తాల క్రింద బ్రతుకుతూ ఉన్నామా? లేక మనంతటి మనం బ్రతకగలమని ఆయన నిర్లక్ష్యం చేస్తున్నామా? ఇక ఆయన స్వరాన్ని గుర్తించి ఆయన్ని వెంబడిస్తున్నామా? లేక లోకం యొక్క స్వరాలను, గొంతులను విని అటు ఇటు పోతున్నామా? సోదరులారా, చాలా ప్రశ్నలు, మనకు మనం సమాధానం చెప్పుకోవాల్సిన ప్రశ్నలు. ఇది మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సమయం అండి. చూడండి, క్రీస్తు పునరుత్థాన పండుగ జరిగి అప్పుడే నాలుగు వారాలు గడిచిపోయాయి. మరి సజీవుడైన క్రీస్తుకు మనం దగ్గర అవుతున్నామా? సజీవుడైన ప్రభువును గుర్చిన అనుభవ జ్ఞానంలో మనం ఎదుగుతూ ఉన్నామా? పరిశీలన చేసుకోవాలి. ఉత్థాన పండుగ రోజున మరణాన్ని జయించి సమాధిని చీల్చుకొని లేచిన ప్రభువును చూచాం. మగ్దల మరియతో కలిసి ఆయన పాదాలు పెట్టి ఆయన్ని ఆరాధించుకున్నాం. రెండో వారంలో తన చేతుల్లో ప్రక్కలో కలిగిన గాయాలతో దర్శనమిచ్చిన ప్రభువును చూచాము. ఆయన గాయాలను పరిశీలించి చూచాము. అపోస్తలుడైన తోమాతో కలిసి మన విశ్వాసాన్ని బలపరుచుకున్నాం. ఇక మూడవ వారం భయంతో బిక్కుబిక్కుమంటూ మేడపై గదిలో దాక్కున్న శిష్యులను వెతుక్కుంటూ వచ్చిన ప్రభువును కలుసుకున్నాం. ఆ శిష్యుల్లో ఉన్న అవిశ్వాసాన్ని పోగొట్టడానికి ప్రభువు ఒక చేప ముక్కను తీసుకుని తినడం మనం చూసాం. ఆయన పట్ల మనం చేసిన ద్రోహం వలన కృంగిన మనస్సులకు ఆయన నుండే ఓదార్పును పొందాం. అప్పటి వరకు మనలో ఉన్న నిరాశ, నిస్పృహలను ఒక ప్రక్కకు నెట్టివేశాం. ఈ నాలుగో వారం మమతామూర్తి అయిన మంచి కాపరిని మనం కలుసుకుంటూ ఉన్నాం. ఆయన మనందరినీ వ్యక్తిగతంగా పేరు పేరున ఎరిగి ఉన్నాడని, మనకు జీవం ఇవ్వడానికి మన యొద్దకు వచ్చాడని తెలుసుకుని ఇవాళ మనం ఎంతో పొంగిపోతున్నామండి. మన భాగ్యానికి, మన అదృష్టానికి మురిసిపోతూ ఉన్నాం. ఇక మన కాపరి విషయంలో మన గర్వకారణమైంది ఏంటంటే, నలుగురిలో ఒక్కరు అన్నట్లు ఆయన మనలను చూడకుండా మనతో వ్యక్తిగతమైన అనుబంధాన్ని కలిగి ఉండాలని ఆయన మన దగ్గరకు వస్తున్నాడు, మనల్ని పేరెత్తి పిలుస్తున్నారండి.
ప్రభు మన పేరెత్తి పిలిస్తే మన హృదయంలో కలిగే పులకింత వేరుగా ఉంటుంది. అమ్మా, నీవెందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావని ప్రభు అడిగినప్పుడు మగ్దల మరియా ఆయన్ని గుర్తించలేదు. కానీ మరియా అని పిలవగానే పులకించిపోయిన ఆమె ఏం చేసింది? రబ్బూని అని ఆయన పాదాల మీద వాలిపోయింది. సోదరులారా, ప్రభు మనల్ని అలా పేరెత్తి పిలుస్తారండి. అందుకు కారణం ఏంటో తెలుసా? తన హృదయంతో మన హృదయం అనుసంధానం కావాలి అని, మనం ఆయనతో వ్యక్తిగత అనుబంధం ఏర్పరచుకోవాలని ఎందుకోసం ప్రభు మనల్ని పేరెత్తి పిలుస్తారు. అందుకే నా గొర్రెలు నా స్వరమును గుర్తించును అని ప్రభు అన్నారు. ఆయన మనల్ని పేరెత్తి పిలిచినప్పుడు మనం ఆయన స్వరాన్ని గుర్తిస్తామట. ఆయనకు మన మీద ఎంత నమ్మకమో చూశారండి. మరి మనం నిజంగా ప్రభు స్వరాన్ని గుర్తిస్తున్నామా? ఆయన స్వరాన్ని గుర్తించి ఆయన వెంబడి వెళుతూ ఉన్నామా? ఆయన అనుసరిస్తున్నామా? సోదరులారా, మనం ప్రభు గొంతును గుర్తించాలంటే ఆయన మన పేరును ఉచ్చరించే తీరు మనకు తెలిసి ఉండాలండి. ఆయనతో నిత్యం సంభాషిస్తూ సాన్నిహిత్యం పెంచుకున్న గొర్రెకు మాత్రమే అది తెలిసి ఉంటుంది. కాబట్టి అది వెంటనే ఆయన గుర్ గొంతును గుర్తిస్తుంది. గొర్రెకు కాపరికి మధ్య ఉండే అటువంటి అనుబంధాన్ని గురించి మనం కొంచెం పరిశీలించాలి. గొర్రె పుట్టినప్పటి నుండి కాపరితోనే పెరుగుతుందండి. కాబట్టి అన్ని సంవత్సరాల సాహచర్యంలో గొర్రెను గురించి కాపరికి అంతా తెలుస్తుంది. అలాగే కాపరిని గురించి కూడా గొర్రెకు తెలుస్తుందండి. అది ఏ రోజు పుట్టింది, దాని ఒంటి మీద ఎన్ని మచ్చలున్నాయి అన్న దాంతో మొదలుపెట్టి అది ఏ ఆకులు ఇష్టంగా తింటుంది, ఏ సమయంలో పడుకుంటుంది, దానికి ఎప్పుడు ఏ జబ్బు చేసింది, ఏ మందు వేస్తే ఆ జబ్బు తగ్గింది, అది ఎప్పుడెప్పుడు తప్పిపోయింది, తప్పిపోతే అది ఎక్కడికి వెళుతుంది, ఎక్కడ వెతికితే అది దొరుకుతుంది, ఇలాంటి విషయాలన్నీ కాపరికి తెలుసండి. ఏ కాపరికి ఆ గొర్రెను గురించి మొత్తం తెలుసండి. అందుకే కాపరి ఆ గొర్రె స్వభావాన్ని బట్టి దానికి ఒక ముద్దు పేరు పెట్టి పిలుచుకుంటాడు. చారలదానా అని, బక్కదానా అని, చిలిపిదానా అని, ఇలా ప్రతిదానికి కాపరి ఒక్కో పేరు పెడతాడండి. అతని మందలో వంద గొర్రెలు ఉన్నా ప్రతి గొర్రె అతడికి ప్రత్యేకమే. ప్రతి గొర్రెకు ఒక పేరుంటుంది.
సోదరులారా, దీన్ని మన జీవితాలకు అన్వయించుకోవాలండి. మన గురించి కూడా మన కాపరి అయిన క్రీస్తుకు అంతా తెలుసండి. మనం ఎప్పుడు పుట్టాం, మనం ఎలాంటి వాళ్ళం, మన శారీరక మానసిక ఆత్మీయ స్థితి ఎటువంటిది, ఎప్పుడు మన స్వభావం ఎలా ఉంటుంది అన్న విషయాలు ప్రభువుకు క్షుణ్ణంగా తెలుసు. అంతేకాదు, మనం పడ్డపాట్లు, పొరపడ్డ చోట్లు, మన బలహీనతలు, మన శక్తియుక్తులు అన్నీ అంతా మన గురించి ప్రభువుకు తెలుసండి. మనకు సుస్థి చేసినప్పుడు ఏ మందు వేస్తే బాగవుతామో, ఏ మాట చెప్తే మనం హుషారుగా ఉంటామో, ఎటువంటి పరిస్థితుల్లో కృంగిపోతామో అనేవి అన్నీ కూడా ప్రభువుకు బాగా తెలుసండి. మరి సోదరులారా, యేసుక్రీస్తు మనలను గురించి ఇంతగా తెలిసినవాడు, మనలను గురించి ఇంతగా పట్టించుకునేవాడు, ప్రేమగలన మంచి కాపరి అన్న ఆలోచన వచ్చినప్పుడు మనం ఎలా స్పందిస్తూ ఉన్నాం, మన హృదయం ఎలా స్పందిస్తుంది? నాకైతే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయండి. ఆయనకు మనమంటే ఎంత ప్రేమ ఆలోచించినప్పుడు గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. సోదరులారా, ఇక్కడ గొప్ప విశేషం ఉందండి. ఆయన ప్రేమలోని మాధుర్యం ఏంటంటే మన గురించి అన్ని విషయాలు తెలుసుకునేది మనలను రక్షించడానికే కానీ శిక్షించడానికి కాదండి. ఆయన మన వెంటే వచ్చేది మనల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడానికే కానీ నలుగురిలో నవ్వుల పాలు చేయడానికి కాదు, మన తప్పులను పట్టుకుని మనల్ని శిక్షించడానికి కాదండి. సోదరులారా, అంత ప్రేమ ఉన్న మంచి కాపరికి చెంది ఉండడం నిజంగా మన భాగ్యం అండి. ఇక్కడ మనం మరో విషయం కూడా గమనించాలి. మంచి కాపరిలాగా ప్రభు ఒక్కో గొర్రెకు ఒక్కో ముద్దు పేరు పెట్టి పిలుచుకుంటారని చెప్పుకున్నాం కదా. మరి ప్రభు నిన్ను నన్ను ఏ ముద్దు పేరుతో పిలుస్తారు అని ఎప్పుడైనా నీవు నేను ఆలోచించామండి? మన పిల్లల్ని చూడండి, జ్ఞానస్నానంలో మనం వాళ్లకు పెట్టిన పేరు కాకుండా ముద్దు పేరుతో మనం వాళ్ళని పిలుచుకుంటూ ఉంటాం. వాళ్ళకు కూడా మనం పిలుచుకునే ఆ ముద్దు పేరంటేనే బాగా ఇష్టం. ఆ ముద్దు పేరుతో వాళ్ళని పిలిస్తే వెంటనే పరిగెత్తుకుని వచ్చేస్తారు. మరి సోదరులారా, ఆ ప్రభు దగ్గర మన సంగతి ఏంటి? ప్రభు మనకి ఏ ముద్దు పేరు పెట్టి పిలుచుకుంటూ ఉన్నారు? మరి ప్రభు పిలిచినప్పుడు ఆయన స్వరాన్ని గుర్తించి పరిగెత్తి ఆయన దగ్గరకు వెళుతూ ఉన్నామా?
ఆయన స్వరాన్ని గుర్తించాలంటే ఆయనతో మనకు ఆ అనుబంధం కలిగి ఉండాలండి. మరి ప్రభుతో మనం అంత సన్నిహిత సంబంధం, అనుబంధం కలిగి ఉన్నామా? చూడండి, దేవుడు సమూయేలును పేరు పెట్టి మూడు సార్లు పిలిచాడు, సమూయేలు, సమూయేలు, సమూయేలు అని. అయినా ఆ సమూయేలు దేవుణ్ణి స్వరాన్ని గుర్తించలేకపోయాడండి. కారణం, అతడు ఇంకా దేవునితో వ్యక్తిగతమైన సంబంధం ఏర్పరచుకోలేదు. అయితే మగ్దల మరియను చూశాం కదా, ప్రభు ఆమెను మరియా అని ఒక్కసారే పేరు పెట్టి పిలిచారు. ఆమె వెంటనే ప్రభు గొంతును గుర్తుపట్టేసింది, ఆయన పాదాల మీద పడిపోయింది. నా ప్రభువా అంటూ, రబ్బుని అంటూ ఆయన కాళ్ళు పట్టేసుకుంది. ఆమెకు ప్రభుతో ఉన్న అనుబంధం అటు అలాంటిది. మనం మనం కూడా ప్రభుతో అటువంటి అనుబంధాన్ని కలిగి ఉండాలండి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. సమూయేలు ప్రతి రాత్రి ప్రభు మందిరంలో దైవ మందస్సం దగ్గరే పడుకునేవాడు. అయినా కానీ ప్రభు పిలిచినప్పుడు సమూయేలు దేవుని స్వరాన్ని గుర్తించలేకపోయాడు. దీని నుండి మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనము ప్రతినిత్యం పూజలు ప్రార్థనలు చేస్తూ ఉన్నా, ప్రతిరోజు వాక్యాన్ని చదువుతూ ఉన్నా, క్రమంగా ఆలయానికి ఆరాధనకు వెళుతూ ఉన్నా ప్రభు స్వరాన్ని గుర్తించలేని వాళ్ళుగా, ప్రభు మనస్సును గ్రహించలేని వాళ్ళుగా, ఆయన ప్రణాళికలను ఆయన భాషను అర్థం చేసుకోలేని వాళ్ళుగా మనం ఉండిపోవచ్చండి. కొంతమంది దైవ సేవకుల స్థితి కూడా అలాగే ఉంటుంది. దేవుని వాక్యాన్ని వారు చదవటమే కాదు, దానిలోని మర్మాలను కూడా ప్రజలకు బోధిస్తారు, ప్రార్థనలు చేస్తారు, పూజలు బలులు అర్పిస్తారు, అందరినీ దేవుని మార్గంలో నడిపించడానికి ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పుడు కొన్నిసార్లు దేవుని హృదయాన్ని అర్థం చేసుకోలేని స్థితిలో ఈ దైవ సేవకులు ఉండిపోతారండి. దీని అంతటి కారణం ఒకటే, గొర్రెకు కాపరితో వ్యక్తిగత అనుబంధం లేకపోవడం. సోదర సోదరి, మనం ప్రభుతో అనుబంధాన్ని పెంచుకోవాలండి. మనస్సు విప్పి ఆయనతో మాట్లాడాలి, ఉన్నదున్నట్లుగా మన బలాలను బలహీనతలను అన్నింటిని ఏది దాచకుండా ఆయనతో చెప్పుకోవాలి. అయినా ఆయనకు తెలియంది మనలో ఏముందని ఆయన దగ్గర దాచడానికి.
ఇక్కడ మనం గ్రహించాలి, గుర్తించాలి, గుర్తుంచుకోవాలి. మనతో హృదయ బంధం కలిగి ఉండాలన్నదే మన మంచి కాపరి యొక్క కోరిక. అందుకే ఆయన నేను మిమ్ము సేవకులని పిలవక స్నేహితులని పిలుస్తాను అని అంటూ ఉన్నారు. ప్రభువు ఈ సాదృశ్యం ఎందుకు వాడారో గమనించారండి? స్నేహితుల మధ్య హెచ్చు తగ్గులుండవు, దాపరికాలు ఉండవు. ఒకే కంచం ఒకే మంచం అన్న అనుబంధం వాళ్ళిద్దరి మధ్య ఉంటుంది. ఇక కాపరికి గొర్రెకు మధ్య ఉండే సంబంధం కూడా ఇలాంటిదే అని చెప్పడానికండి. మరి మనకు ప్రభుతో అటువంటి సంబంధం ఉందా? చూడండి, గొర్రెను గురించి అంతా తెలిసిన కాపరి ఆ గొర్రె కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయనంతగా దాన్ని ప్రేమిస్తూ ఉంటే, ఆయనకు చెందిన గొర్రె అయిన నీకు నాకు ఆయన గురించి ఏం తెలుసు? మనం ఆయన కోసం ఏం చేస్తున్నాం? కాపరి గొర్రె కోసం అనుక్షణం తపిస్తాడండి. అందుకే అతడు కొన్నిసార్లు రోజుల తరబడి, వారాల తరబడి ఇంటికి రాడు, గొర్రెలతో పొలాల్లోనే ఉండిపోతాడు. అలాగే మన కాపరి అయిన క్రీస్తు అనుక్షణం నీకోసం నా కోసం తపిస్తున్నాడండి. మరి మనం ఆయన దగ్గరకు వెళ్ళి కొంచెం సేపు ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆయనతో ముచ్చటించాలని మనం తాపత్రయపడుతున్నామా? అది ఆయన కోరిక అండి. అది మనం గుర్తించామా? లూకాసువార్తలో ఒక చక్కటి సన్నివేశం ఉంటుంది. ప్రభు బెతానియాలోని మార్తా మరియల ఇంట్లో ఉన్న సన్నివేశం. ప్రభు యెరూషలేము వెళుతూ వాళ్ళ ఇంట్లో ఒకరోజు బస చేశాడు. అప్పుడు ఏం జరిగింది? మార్త ఇంటి పనుల్లో వంట పనుల్లో మునిగిపోయిందండి. కానీ మరియా ప్రభు పాదాల దగ్గర కూర్చుని ఆయనతో ముచ్చట్లాడుతూ ఉంది. సోదరులారా, ఆ ఇద్దరి ప్రవర్తనలో ఎవరి ప్రవర్తన ప్రభువుకు నచ్చిందో గుర్తుందా? ఆ సందర్భంలో ప్రభు ఏమన్నారు? మార్తా, మార్తా, నీవు అనేక విషయాలతో సతమతమవుతూ ఎంతో ఆతర చెందుతున్నావు, కానీ అవసరమైంది ఒకటే, మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది అని. లూకాసువార్త పదో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలు. ఆ మాటల భావం ఏంటో తెలుసా అండి? మనం ప్రభు దగ్గర కూర్చోవాలని, ఆయన చెప్పేది వినాలని, మనకున్నవన్నీ ఆయనతో చెప్పుకోవాలని ఆయన ఆశయిస్తారు. అంటే మనం ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ప్రభు దగ్గర కూర్చుని ఆయనతో కబుర్లు చెప్పుకోవాలండి. అది ఆయన ఆశ, ఆయన కోరిక. అదే ప్రభు మన నుండి ఆశించేది. ఆయన ప్రభు కాబట్టి చాలామంది ఆయన్ని దూరం పెట్టేస్తారు, భయపడతారు. కానీ వాస్తవం ఏంటి? ఆయన మన తండ్రి, ఆయన మన అన్న, ఆయన మన సమీప బంధువు, మన హితుడు, మన స్నేహితుడు. అందుకే నేను మంచి కాపరిని అన్నటువంటి సాదృశ్యాన్ని ప్రభువు వాడారు. నేను మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణములు ధారపోయెను అన్నాడు.
కాపరి గొర్రెలతో కలిసి జీవిస్తాడు, గొర్రెలతో తింటాడు, గొర్రెలతో పడుకుంటాడు, గొర్రెలతో ఆడుకుంటాడు. కాపరికి ఆ గొర్రెలే ప్రపంచం అండి, ఆ గొర్రెలే కాపరి లోకం. అవి లేకపోతే అతడి జీవితం లేదు. నేను మంచి కాపరిని అను అనడం ద్వారా ప్రభు మనతో ఏం చెప్తున్నారు? మీరు లేకపోతే నేను లేను, మీరు లేకపోతే నాకు లోకమే లేదు అని మనతో చెప్తున్నారండి. సోదరులారా, ఇది తెలిస్తే మన కళ్ళ నీళ్లు కారుతాయి. అటువంటి మన కాపరితో, మన కోసం తన ప్రాణాలను ధారపోసిన మంచి కాపరి అయిన ప్రభుతో ఆత్మీయ అనుబంధాన్ని కలిగిన గొర్రెలుగా జీవిద్దామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. నేను జీవంనిచ్చుటకు దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చి ఉన్నానని ప్రభు మీరు మాతో పలికారు. మా మీద మీకు ఎంత ప్రేమయ్యా. అయినా మేము మీ ప్రేమను అర్థం చేసుకోలేక లోకం వెంట పడుతూ ఉన్నాం, మీ నుండి దూరంగా పోతున్నాం. మమ్మల్ని పోషించడానికి మీరు జీవ ఆహారంగా మారి మా యొద్దకు వస్తే అశాశ్వతమైన లౌకిక ఆహారం కోసం మేము తాపత్రయపడుతూ ఉన్నాం. మాకు ప్రాణం పోసిన మిమ్మల్ని కాదు అని మాకు హాని చేసే దొంగలను, దోపిడీగాళ్లను మేము నమ్ముతూ ఉన్నాం. ప్రభు, మా బలహీనతలను మన్నించండి. తప్పిపోయిన మమ్మల్ని వెదకి రక్షించి పరలోక తండ్రి గృహంలోనికి మమ్మల్ని చేర్చండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.